వారు చాలా చాలా గ్రేట్. అందరు మగవాళ్ళలాగా కాదు.
మీరు చాలా బాగా నవ్వుతున్నారు అక్క.
ఎవరు?
ఆశ.
ఆశ, thank you నాన్న.
మీ వారికి హాయ్ చెప్పండి.
పతిదేవా.
సాటి మొగుడిగా నేను ధైర్యంగా చెప్తున్నాను, ఆయనకి మీరు ఉండి అయినా చెప్పకుండా కష్టాలని మగవాళ్ళకే వస్తాయి.
ఏమండి మీకు చాలా కావి.
సౌజన్య హాయ్. హాయ్.
ఏమండి మీరంటే ఒకసారి హాయ్ చెప్పవా?
నేనా?
కనబడకుండానే చెప్పండి, పర్లేదు. రండి ఇక్కడికి వచ్చి హాయ్ అనండి చాలు.
బాడీ కూడా ఏం లేదు.
ఆహా, మీరు అక్కడి నుంచి హాయ్ అనండి, అక్కడి నుంచి హాయ్ అని చెప్పండి.
హాయ్
ఎవరు మేడం అది?
అంకుల్ గారు, శ్రీకరం అంకుల్ గారు మీకు హాయ్ చెప్పమన్నారు.
అందరికీ ఆల్ ఆఫ్ హాయ్ అని చెప్పండి.
Okay okay, thank you, thank you very much.
అదిగోండి మా వారు thank you కూడా చెప్పేశారు. మా వారు చాలా సిగ్గు కనిపించరు.
సౌజన్య గారు హాయ్.
హాయ్ చెప్పారు ఏమండోయ్.
వర్క్ కూడా చెయ్యాలి, ఇంట్లో పనులు నేనే చెయ్యాలి అనిపిస్తుంది. హౌస్ వైఫ్గా ఉండకపోతే ఎంత బాగుండిద్దో అని.
చాలా కరెక్ట్ అండి.
సిరి.
ఒక్కోసారి
ఇద్దరు పాపలేనాక.
అవును, ఇద్దరు పాపలేనన్నా. అండ్ నేనైతే ఫస్ట్ అబ్బాయి పుడతా, సెకండ్ అబ్బాయి పుడతారని చాలా అనుకున్నా. అండ్ మా వారు అయితే అసలు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నాకు రెండో అమ్మ పుట్టింది అనేసి చాలా హ్యాపీగా మా చిన్న పాపని తీసుకున్నారనమాట. నేను ఆ విషయంలో కూడా డౌనే.
మా ఎన్టీఆర్ ఫ్యాన్ సిస్టర్ లైక్ చేయమని చెప్తే నేను లైక్ చేస్తాను.
గోవిందా అకవిధి, ఏమిటి ఈ పరిస్థితి? చెప్పమ్మా, హాయ్ చేయమని చెప్ప, లైక్ చేయమని చెప్ప.
సూర్య గారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
అబ్బా, ఇది చాలా పక్షపాతం అండి, చాలా పక్షపాతం.
సిరి బిందు గారు, ఎంఆర్ గారు హాయ్ అండి.
హాయ్ ఎంఆర్ గారు, హాయ్ అండి. మా అన్నయ్య ఏదో పెట్టారు.
మీరు వంట చెయ్యరా? పాపం లైవ్లో ఉండి వంట చేపిస్తున్నారు. చిన్నప్పుడు మీ అమ్మగారు వంట నేర్పించలేదా? ఏం పాపం మీ వారు చేయి.
పర్లేదండి, రోజులో నెలలో ఒక్కసారైనా వంట చేస్తే ఏం అరిగిపోరు. చెయ్యాలి కూడా, ఎందుకంటే భార్య వంటింట్లో ఎంత కష్టపడుతుందో భర్తకి తెలియాలి. తెలియాలంటే ఒక్క రోజైనా మీరు వంట చేస్తే మీ భార్య కష్టం ఏంటి, తన వంటింట్లో ఎంత శ్రమ పడుతుందన్నది మీకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆవిడ మీద ప్రేమ ఇంకా ఎక్కువ అవుతుంది. అది భార్య భర్తలు అన్యోన్యంగా ఉండటానికి చాలా అవసరం అండి. వాళ్ళ పనులు వీళ్ళు, వీళ్ళ పనులు వాళ్ళు షేర్ చేసుకుంటాం చాలా చాలా అవసరం. ఇంకోళ్ళు ఎవరో హాయ్.
శ్రీకరం అంకుల్ గారు వర్ష స్పీడ్గా చదువు, దేవర సినిమా చూపిస్తా.
వర్ష చాలా స్లోగా అయిపోయింది కదా అన్నయ్య.
బంగారు బంగారు తల్లి హాయ్ చెప్పారు.
హాయ్ బంగారు తల్లి గారు, హాయ్ అండి, hi hi.
Surya 24th like నాదే.
Thank you, thank you Suryababu.
Asha okay bye. Okay అక్క బాయ్.
Bye బాయ్ మా, బాయ్ ఆశ. అయ్య బాబోయ్, మా వర్షకి నవ్వి నవ్వి వీటిని ఏమంటారు?
అహా! కాదండి. నేను మొన్న ఊరికెళ్ళినప్పుడు
అగో తను
ఏడుస్తున్నారు. బాయ్ బిందు గారు, కామెంట్ రీడింగ్ సిస్టర్ బిందు గారి హస్బెండ్ గారు బుజ్జి పాప.
<laughs> హామ్ బాయ్ బాయ్ రా.
ఆ! మాకు తెలిసిపోయిందిలే వంటింటి కష్టాలు మగవాళ్ళి పాపం.
<laughs> ఏమండోయ్, మీరు ఒక్కసారి వంట చేసి సానుభూతి ఎంత కొట్టేశారండి. కానీ మా వారు పప్పు బాగా వండుతారు. <chuckles> పప్పు బాగా వండుతారు, బంగాళదుంప పోపు బాగా పెడతారు. అండ్ చాలా వంటలు బాగా చేస్తారు. నేను ఆయన దగ్గరే వంటలు నేర్చుకున్నా. నాకు చిన్నప్పుడు వంట రాదు, పెళ్ళయ్యే సమయానికి వంట రాదు. అప్పుడు మా చిన్నదాన్ని అల్లరి చూపిస్తా, ఒక్కసారి ఆగండి, ఒక్కసారి ఆగండి, దాని అల్లరి చూపిస్తా. ఏదో నొక్కేస్తున్నాను. అమ్మో, ఇదేందో ఏదో అయిపోయింది. ఏమైంది? కంగారు వచ్చింది. చూపిస్తున్నా, చూపిస్తున్నా. అయ్యో వదిలేసింది.
<laughs> ఎక్కిరిస్తుంది. హ్మ్.
అది
ఎవరో ఏడుస్తున్నారు.
ఆ గ్లాసులో చేతులు పెట్టి రెండు చేతులు తప్పి తప్పి.
మీ వారి పేరు?
పేరు చెప్పను ఆయన, ఎందుకంటే ఆయనకి.